ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ డీజిల్ ధరలు ఎక్కువ మనం కర్ణాటక కానీ కేరళ రాష్ట్రాలతో పోలిస్తే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పెట్రోలు 110 రూపీస్ ఉంది, 110.9 పైసా సంథింగ్ ఉంది. అదే కర్ణాటకలో 101 రూపీస్, అంటే 9 రూపాయలు వేరియేషన్ ఉంది పెట్రోల్. సేమ్ డీజిల్ కానీ అదే ప్రైజ్. గత 2 సంవత్సరాల క్రితము నారా లోకేష్ నాయుడు పాదయాత్ర సందర్భముగా కుప్పం నుండి కర్ణాటక బార్డర్ వచ్చాడు. అటు సైడ్ పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఈ రాక్షస పరిపాలన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెట్రోల్ ప్రైస్ ఎక్కువగా ఉంది, ప్రజలు దోచుకుంటున్నాడు అని చెప్పాడు. మమ్మల్ని కానీ ఓటేసి గెలిపిస్తే, మాకు అధికారం కట్టబెడితే మేము పెట్రోల్ ప్రైజులు డీజిల్ ప్రైస్ తగ్గిస్తామన్నాడు. అది నేను చెప్పడం కాదు, ఆయనే తెలుగుదేశం యువ నాయకులు నారా లోకేష్ నాయుడు గారు చెప్పారు. ఒకసారి చూడండి ఇక్కడ.
ಸರ್.
ನೀವು ನಿಮ್ಮ ಮೊಮ್ಮಗು ಜೊತೆ ಆಟ ಆಡಿ. ಇದನ್ನ ಟಾಟಾ AIG Medicare Select ನೋಡ್ಕೊಳ್ಳುತ್ತೆ.
ಜೀವನದಾದ್ಯಂತ ನಮ್ಮವ್ರನ್ನ ನೋಡ್ಕೋಬೇಕು, ಜೀವನದ ಆರಂಭದಿಂದ.
పెట్రోల్ డీజిల్ పై ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు కొనసాగిస్తున్నారని టీడీపీ నేత నారా లోకేష్ మండిపడ్డారు. కర్ణాటకలో డీజిల్ 88 రూపాయలు, పెట్రోల్ 102 రూపాయలుగా ఉందని, ఏపీలో మాత్రం డీజిల్ 99 రూపాయలకు పైగా, పెట్రోల్ 111 రూపాయలకు పైగా ఉందన్నారు. కర్ణాటకతో పోలిస్తే ఏపీలో పెట్రోల్ డీజిల్ ధరలు 10 రూపాయలు అధికంగా ఉన్నాయన్నారు. టీడీపీ నేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర కర్ణాటక రాష్ట్రం పంతాన్హల్లికి చేరుకుంది. కర్ణాటక పోలీసులు లోకేష్ పాదయాత్రకు భారీ భద్రత కల్పించారు. పంతాన్హల్లిలో పెట్రోల్ బంక్ లో ఆగిన నారా లోకేష్ తన కాన్వాయ్లోని వాహనాలకు దగ్గరుండి డీజిల్ కొట్టించారు. అనంతరం ఆయనే స్వయంగా డబ్బులు చెల్లించారు. ఏపీలో ఉన్న రేట్లకు కర్ణాటక
ఇక్కడ సేమ్ ఆయనే ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పాడు. ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో సేమ్ ప్రైజ్ పెట్రోల్ ప్రైజే ఉన్నాయి, 111 రూపాయలు ఉంది. కర్ణాటకలో 102 రూపాయలు ఉంది పెట్రోల్. ఇప్పుడు ఆయన రాక్షస పాలన అసమర్థుడు అన్నారు. ఇప్పుడు మీరు పరిపాలిస్తుంది ఏ పరిపాలన? మా నాన్నకు 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందని నారా లోకేష్ నాయుడు గారు చెప్తున్నాడు. 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ రాజకీయాల్లో ఉన్నాడు, అభివృద్ధి చెందిస్తాము, పరుగులు పెట్టిస్తామన్నాడు. అంటే పెట్రోల్ రేట్లు పెంచేసి ప్రజలను నడ్డి విరిచి పరుగులు పెట్టిస్తారా మీరు? రాక్షస పరిపాలన అన్నాడు. మరి ఇప్పుడు మీరు పరిపాలిస్తున్నది ఏ పరిపాలన? రాక్షస పరిపాలన లేకపోతే ఏమి పరిపాలన వాళ్ళకే తెలియాలి అది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనైతే ప్రైజులు పెట్రోల్ రేట్లు ఎక్కువ పెంచినాయి, మాకు ఓట్లు వేయండి, మేము ఓట్లతో అధికారంలోకి వస్తాము, మీకు తగ్గిస్తామన్నాడు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏ పరిపాలన అంటే 1 లీటర్ పెట్రోల్కు డీజిల్కు 8 రూపాయలు అంటే ప్రజల నుండి దోచుకొనేసి ఎక్కడికి పోతుంది ఆ డబ్బులు? ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రేటు. అంటే మీరు 8 రూపాయలు ప్రైజ్ పెంచి పెట్రోల్ డీజిల్ మీద ఆ మనీ అనేది ఎక్కడ తీసుకెళ్తున్నారని ప్రజలకు సమాధానం చెప్పాలి మీరు.
మాకు 40 ఏళ్ళ అనుభవం ఉంది, అభివృద్ధి పరుస్తాడు చంద్రబాబు నాయుడు గారు, ఓట్లేయండి గెలిపించండి అన్నాడు. సూపర్, అది ఆంధ్ర రాష్ట్రం ఎట్టిపోతుందంట, బాదుడే బాదుడంట, బాదుడే బాదుడు పెట్రోల్ ప్రైస్ అన్నారు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏమిటి? తెలుగుదేశం పార్టీ వాళ్ళు తండ్రి కొడుకులు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏమి చేయాలనుకున్నారు మీరు? ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీది ఏ పరిపాలన? జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలన అన్నారు, ఓకే, ఆయన దింపేసినారు ప్రజలు. మరి మీరు చేస్తున్నది ఏ పరిపాలన ఇది? ఒకసారి మీరుగా రివ్యూ చేసుకొని ప్రజలకు పెట్రోల్ ప్రైజులు తగ్గిస్తే మంచిది అని ఒకసారి మీ వీడియోలు మీరే చూసుకోండి ఒకసారి.